నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
లోక్ సభ ఎలక్షన్ లో బీజేపీ mp అభ్యర్థి ప్రొఫెసర్ సీతారాం నాయక్ గెలుపు కోసం నూట యాభై ఒకటవ బూత్ అధ్యక్షులు దామెర ఆకాష్, నూట యాభై రెండవ బూత్ రమేష్ పాండ్యా అధ్యక్షతన ఈరోజు ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ పట్టణ అధ్యక్షులు బాల్నే జగన్ పాల్గొని ప్రజలకు ఎల్ఈడి టీవీల ద్వారా మోడీ పది సంవత్సరాల విజయాలను వివరించారు. గ్రామ స్థాయిలో ప్రతి పథకం ప్రజలకు నేరుగా అందే విధంగా మోడీ పాలన అందిస్తున్నారు.
రైటా? ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నూట యాభై ఒకటవ బూతు, నూట యాభై రెండవ బూతులో ఈ లోక్సభ ఎలక్షన్ల విషయమై ఇంటింటికి బీజేపీ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క లోక్సభ అభ్యర్థి అయినటువంటి ప్రొఫెసర్ సీతారాం నాయక్ మాజీ ఎంపీ వారిని గెలిపించుకునేదానికి, వారు గెలిస్తే దేశంలో నరేంద్ర మోడీ గారు నాలుగు వందల సీట్లతోని గెలిచే విధంగా ఈ యొక్క ఈసారి ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఇంటికి కరోనా టైంలో వ్యాక్సిన్, కరోనా అతలాకుతలంతో ప్రజలందరూ ఇబ్బందుల పాలైనప్పుడు వారికి వ్యాక్సిన్ ఇప్పించి, మూడు డోసులు ఇప్పించి, అగ్రరాజ్యాల సొంటి అగ్ర దేశాల సొంటి వ్యాక్సిన్ అమ్ముకున్న తరుణంలో నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశాన్ని ఒంటి చేతితో వారందరికీ ఉచితంగా వ్యాక్సిన్ ఇచ్చి, తర్వాత ఈ యొక్క స్ట్రీట్ వెండర్స్ అంటే కరోనా సమయంలో చిన్న చితగా వ్యాపారం చేసుకునే వాళ్ళందరికీ ఉపాధి కల్పించే విధంగా స్ట్రీట్ వెండర్స్ పెట్టి ఈరోజు యాభై వేల రూపాయలు తీసుకునే విధంగా ఆ యొక్క పథకం పెట్టి కరోనా సమయంలో ఇబ్బంది పడకుండా ఆ ప్రజలను కాపాడుకుంటూ జీరో అకౌంట్ వాళ్ళకు ఐదు వందల రూపాయలు ఇచ్చి ఈ విధంగా ఈ దేశ రక్షణలో ఆర్మీని ఈ ప్రపంచ దేశాలకు ఉన్నత స్థానంలో నిలబెట్టే విధంగా ఈ భారతదేశాన్ని నిలబెట్టే ఈ మోడీ గారికి మళ్ళీ మనము ఓటేసి దేశ రక్షణకు, దేశ అభివృద్ధికి, దేశ సౌభ్రత్వానికి ఈ యొక్క ఓట్లు ప్రధానిగా నరేంద్ర మోడీ గారిని గెలిపించుకోవాలి. ఈ భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టుకోవాలి. జై భారత్.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.